చిత్తమండి, మీ దాసుడు ఆలకించుచున్నాడు అని చెప్పి సమూయేలు వలె మనెల్లరము కూడా ఉండాలి. దేవునికి స్తోత్రం కలుగునుగాక. అది యాకోబు గొప్పతనం కాదు, యాకోబునకు తెలియజేసిన దేవుని గొప్పతనం. హల్లెలూయా. కనుక ఈ వాక్యమును తెలియజేస్తుండగా ప్రభు మన అందరం శ్రద్ధగా దైవ వాక్యాన్ని మన అందరం విందాం. చూడండి, నిర్గమకాండము 8వ అధ్యాయము 1 నుండి 15 వచనాలు గల సంగతులు మనం శ్రద్ధగా గమనించినట్లయితే అందులో 1వ వచనాన్ని మనం చదవగా చిత్తగిద్దాం.
యెహోవా ఏటిని కొట్టి 7 దినములైన తరువాత
యెహోవా ఏటిని కొట్టి 7 దినములైన తరువాత
యెహోవా మోషేతో ఇట్లనెను,
యెహోవా మోషేతో ఇట్లనెను, నీవు ఫరో యొద్దకు వెళ్ళి
నీవు ఫరో యొద్దకు వెళ్ళి అతనితో నన్ను సేవించుటకు
అతనితో నన్ను సేవించుటకు నా జనులను పోనిమ్ము.
నా జనులను పోనిమ్ము.
నీవు వారిని పోనీయనల్లని ఎడల ఇదిగో నేను నీ పొలిమేరలన్నిటినీ బాధించెదను.
ఇదిగో నేను నీ పొలిమేరలన్నిటినీ కప్పల చేత.
గమనించాలి మీరు. ఈరోజు నేను మీకు ఒక్కొక్క వచనాన్ని అందులో మనం నేర్చుకునే మర్మాన్ని మీ కళ్ళ ముందు పెడతాను. చూడండి, ఇక్కడ 8వ వచనం, 8వ అధ్యాయం 1వ వచనంలో యెహోవా ఏటిని కొట్టి, తల పైకెత్తండి ఒకసారి. ఏటిని కొట్టి అంటే అర్థం ఏంటంటే, ఏటి అనగా అర్థం అనగా ఎవరంటే నైలు నది. ఏటి అనగా ఎవరు? దాన్ని ఏరు అంటాం కదా, ఏటి. ఈ ఏటి అనగా నైలు నది. దేవుడు నైలు నదిని కొట్టెను అని బైబిల్లో ఇక్కడ గ్రంథంలో వ్రాయబడుతుంది. అదేంటి నైలు నదిని కొట్టడం ఏంటి? అసలు నైలు నది ఏం పాపం చేసింది? నైలు నదిని ఎందుకు కొట్టాడు దేవుడు? ఎందుకు కొట్టాడు అని అంటే, నైలు నదిలో ఒక పాపం అంటూ ఉంది. ఏమిటి ఆ పాపం అంటే, దేవుడు ఆ యొక్క ఇద్దరు మంత్రసానుల ద్వారా ముందు ఫరో అంటాడు, మీరు వెళ్ళి ఐగుప్తీయులకు మగపిల్లలు కనుక పుడితే వారిని చంపేయండి అన్నాడు. వాళ్ళు కాస్త చంపలేదు. ఎందుకంటే వారు దేవునికి భయపడ్డారు. దేవునికి భయపడి వారు ఆ పని చేయకపోతే వారు నైలు నదిలో విసిరేయండి అంటాడు. నైలు నది ఎవరండి అని అంటే ఇజ్రాయేలు ప్రజల రక్తాన్ని చవిచూసిన ప్రాంతం. నైలు నది ఎవరండి అంటే ఇజ్రాయేలు పురుషుల ప్రాణాల్ని మింగివేసినటువంటి నది. నైలు నది ఎవరండి అని అంటే ఇజ్రాయేలు తల్లుల యొక్క కడుపు కోత మిగిల్చిన నది. నైలు నది ఎవరండి అంటే రామాలో అంగలార్పు వినబడెను, రాహేలు తన పిల్లల విషయమై ఓదార్పు నందనలకు మత్తయి గ్రంథంలో తెలియజేస్తున్నట్లు ఓదార్పు నందనలని విధంగా తల్లుల దుఃఖానికి కారణం ఎవరండి అంటే నైలు నది. దేవుడు ఆ నైలు నది చేసిన పాపానికి నైలు నదికి దేవుడు శిక్షను విధిస్తూ ఉన్నాడు. దేవునికి స్తోత్రం. అందుకే దేవుడు ఏం చేస్తాడంటే ఆ నదిని కొట్టాడు. ఏ నది, నీలో చేపలు ఉన్నాయని, నీలో వర్షం లేకపోయినా నిత్యము ప్రవహిస్తున్నవని, నీ ఒక వరప్రసాదమని, నీ వలన దేశమంతటి సుభిక్షంగా ఉందని, నీ వలన ఐగుప్తు ప్రాంతమంతా, నది పర్వక ప్రాంతమంతా సుభిక్షంగా సస్యశ్యామలంగా ఉందని మిడిసి పడిపోతున్నదానా. దేవుడు అంటున్నాడు, I'm gonna strike you, నేను నిన్ను కొట్టబోతున్నాను. ఎందుకు కొట్టబోతున్నాను చెప్పనా? నీవు నా బిడ్డలను మింగేశావు, నీవు ఆ ముక్కు పచ్చలాలని పసిపిల్లలను మింగివేశావు, కాబట్టి నేను నిన్ను కొట్టకుండా ఎలాగుంటాను అని దేవుడు కొట్టెను అని వాక్యంలో వ్రాయబడతా ఉంది. దేవునికి స్తోత్రం చెప్పండి. ఈ వచనం ఆధారంగా నేటి సమాజానికి దేవుడు చెప్తున్న పాఠం ఏంటో చెప్పన, తలపైకి ఎత్తాలి. ఇంతకీ నైలు నది ఎవరన్నా కొట్టగలరా? నైలు నది తప్పు చేస్తే ప్రజలు ఏమైనా కొట్టగలరా? ఏ నైలు నది నువ్వు ఎందుకు నా బిడ్డలు మింగేసాను గట్టి కొట్టగలరా? నైలు నదిని పేరు మార్చగలరా? ఎవరైనా ఏమైనా చేయగలరా? నైలు నదిని ఎవరు ఏమీ చేయలేరు. అలాంటి ఎవరు ఏమీ చేయలేని దాన్ని దేవుడు కొట్టాడు అంటే అర్థం ఏంటంటే మన దేవుడు పగ తీర్చుకునే దేవుడు. దేవునికి స్తోత్రం. ఈ ఒక్క వచనం, ఈ ఒక్క మాట, యెహోవా ఏటిని కొట్టి. వాస్తవానికి అహరోను ఏం చేశాడు? కర్ర చాపితే నీరు ఎలా మారిపోయింది? రక్తముగా మారిపోయింది. కానీ ప్రభు ఏమంటాడు? యెహోవా కొట్టెను అని వ్రాయబడింది. అంటే అర్థం ఏంటంటే చాపింది అహరోనే, చాపబడింది మోషే కర్ర, కానీ కొట్టింది మాత్రం దేవుడు కొట్టాడు. దేవునికి స్తోత్రం చెప్పండి. ఏ నైలు నది నిన్ను ఇబ్బంది పెడుతుంది? ఏ నైలు నది నీ సేవను ఆటంకపరుస్తుంది? ఏ నైలు నది నీ బిడ్డల్ని మింగివేసింది? ఏ నైలు నది నీ ఇంటిలో యవ్వన బిడ్డ లేకుండా మృంగివేసిందో దానికి దేవుడు ప్రతిఫలంగా నా దేవుడే కొట్టబోతున్నాడు. రెండు చేతులెత్తి దేవునికి స్తోత్రం. హల్లెలూయా. God strikes again. దేవుడు దాన్ని మరలా కొట్టబోతున్నాడు. కొట్టాడు నైలు నదిని, దెబ్బకు నోరెత్తలేకపోయింది, దాంట్లో చేపలు చచ్చిపోయాయి. ఏదైతే వరప్రసాదం అనుకున్నారో అది సమస్తము నాశనమైపోయింది. అలాగ మొదటిగా దేవుడు తన తెగులు ప్రజల మీదకి ఇచ్చాడు.